ముంబైకి చెందిన ఓ సినీ నటితో కృష్ణా జిల్లాకు చెందిన వైసీపీ నేత సాగించిన వ్యవహారానికి సజ్జల సపోర్ట్ అంటూ ఎల్లో మీడియాలో వచ్చిన వార్త తరువాత ఈ ఇష్యూ తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ విషయంపై ప్రస్తుతం నెట్టింట tdp వైసీపీల మధ్య పెద్ద యుద్ధమే నడుస్తోంది. ఈ సమయంలో తనపై వస్తున్న ఆరోపణలపై సజ్జల స్పందించారు. అవును, కృష్ణా జిల్లాకు చెందిన వైసీపీ నేత ఒకరు ముంబైకి చెందిన సినీ నటి ప్రేమ పేరుతో లొంగదీసుకున్నారని, తరువాత పెళ్లి చేసుకోకుండా మోసగించారని, తమకున్న అధికార బలాన్ని ఉపయోగించి బాధితురాలితో పాటు ఆమె తల్లిదండ్రులపైన అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపించారని ఓ వార్త tdp మీడియాలో వైరల్గా మారిన సంగతి తెలిసిందే. ఈ వ్యవహారంలో అప్పటి ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి హస్తం ఉందని కథనాలు హల్చల్ చేస్తున్నాయి. ఇలా కొన్ని పత్రికల్లోనూ మీడియా ఛానల్స్లోనూ వచ్చిన కథనాలను ఉటంకిస్తూ tdp సోషల్ మీడియా విరుచుకుపడుతుంది. జగన్ పైన సజ్జల పైన తీవ్ర విమర్శలు గుప్పిస్తోంది. ఈ సమయంలో సజ్జల రామకృష్ణారెడ్డి స్పందించారు. ఇందులో భాగంగా ముంబై నటికి వేధింపులు, సజ్జల సహాయం అంటూ పసుపు పత్రికల్లో తనపై తప్పుడు కథనాలు ప్రచురిస్తున్నారని, ఆ పత్రిక కథనాలను పట్టుకుని tdp ఆ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా మరికొంతమంది అసత్య ప్రచారం చేస్తున్నారని, ఆ ప్రచారాన్ని తాను తీవ్రంగా ఖండిస్తున్నట్లు సజ్జల వెల్లడించారు. తనపై ఎల్లో మీడియాలో వచ్చిన కథనాలు పూర్తిగా అవాస్తవమని తెలిపారు. అన్యాయంగా అడ్డగోలుగా తనపై తప్పుడు వార్తలు రాశారని, తన ప్రతిష్టను దెబ్బతీసేలా ఇలాంటి కథనం రాసినందుకు చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. వైసీపీ ప్రతిష్టను దెబ్బతీస్తూ ఆ పార్టీ నాయకుల వ్యక్తిత్వ హననం లక్ష్యంగా కథనాలు రాస్తున్నారని ఫైర్ అయ్యారు. మేనిఫెస్టోలో ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం, కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలో జరిగిన జరుగుతున్న హత్యలు, దాడులు, దౌర్జన్యాలు, ఆస్తుల విధ్వంసంతో అరాచక పాలన నుంచి ప్రజల దృష్టి మళ్లించడం కోసం కూటమి ప్రభుత్వం దానికి సంబంధించిన ఎల్లో మీడియా కాస్త కొత్త పన్నాగం మొదలుపెట్టిందని దుయ్యబట్టారు.